సాటి ప్రజలకు సాయం చేయడంలో ఉన్న సంతృప్తి వేరెక్కడ రాదన్నారు ఉత్తర అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడు నిరంజన్ శృంగవరపు. ఒక్కరికి ఉపకారం చేయగలుగుతున్నామంటే మనల్ని ఆ స్థాయిలో ఉంచిన భగవంతుడికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలన్నారు. తెలుగు రాష్ట్రాల పర్యటనలో భాగంగా పల్నాడు జిల్లా వినుకొండకు వచ్చిన ఆయన వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని స్థానిక పెద్దలు, ప్రముఖుల సమక్షంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
సుబ్బారావు గారు కొట్టండి.
శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలని మరి మీ అందరికీ తెలుసు. ఈరోజు వినుకొండ పట్టణంలో మరి వేసవి దృష్ట్యా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఈరోజు మన మరి తానా అధ్యక్షుడు నిరంజన్ గారు మనకి రావడం మన అందరికీ చాలా ఎంతో గర్వకారణం. ఆయన చేతి మీదుగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమం గురించి మన రాయ్ రామకోట సేవ ఒకటి మాట్లాడుకోవచ్చున్నాను.
ఏం మాట్లాడు.
గత 25 సంవత్సరాల నుంచి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ తోటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవాళ్ళకి కూడా కళ్ళ ఆపరేషన్ కానివ్వండి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆంజనేయులు గారిని, అదేవిధంగా వాళ్ళ మీ భార్య గారు అయినటువంటి లీలావతి గారిని ఈ నియోజకవర్గ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ కూడా ఈ వేసవి వెద్దడిలో ఉన్నటువంటి అనేక చలివేంద్ర కేంద్రాలని గతంలో ప్రారంభించినట్లుగానే ఇప్పుడు కూడా ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి తానా అధ్యక్షులు శ్రీ నిరంజన్ గారు మంచి మనసుతోటి వచ్చి దీన్ని ఓపెన్ చేయటం అనేది మా అందరం కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రెడీనా?
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ నిరంజన్ శృంగవరపు, తానా అధ్యక్షుడిని. ప్రస్తుతం మనం వినుకొండలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్నాం. ఇప్పుడే శివశక్తి ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని ఈ గ్రామ పెద్దలు, వినుకొండ పెద్దలు అందరి సమక్షంలో కూడా ఓపెన్ చేయడం జరిగింది. శివశక్తి ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఇంత వేసవి వెదర్లో రియల్గా ఇక్కడ బస్టాండ్కి వచ్చే వాళ్ళకి మంచినీరు అందించాలన్నటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన అందరికీ, ఈ వినుకొండ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మంచి పనులు చేసే ఎవరినైనా కూడా ఈ సొసైటీలో ముందుంచాల్సినటువంటి అవసరం మన ఓటర్లైన అందరూ కూడా ఆలోచించాలి. మంచి పనులు చేసేటువంటి వాళ్ళని తప్పకుండా రాబోయే ఎలక్షన్లు కూడా మీరు ఎలక్ట్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.